చేసి మనని నడిపించేటువంటి వాడు. ఈ మాటని మనకి వేదం చెప్తుంది. అంతఃప్రవిష్ట శాస్త్ర జనానాగం సర్వాత్మ, యమనియమనాలు చేసేటువంటి వాడు పరమాత్మ మన లోపల ఉంటాడు. ఆ లోపల ఉండేటువంటి పరమాత్మని మనం ఇవాళ సుదర్శించగలమా? ఇంకా
సోమాన్ బ్రాహ్మణేన వాసం తుభ్యంతాంగిరస్తమాశ్యామసంజ్ఞామమగ్రే ఆశానాం త్వా విశ్వా ఆశాః జ్ఞానమత.
వేరే చోటకు వెళ్ళిపోవడం, అక్కడ ఒక ఓ పురాన్ని ఏర్పరచుకోవడం. అందుకే మనకి ఆ ద్వారకలు బృందావనాలు రకరకాలైనవి. ఏది ద్వారక? ఇక్కడో ద్వారక, అక్కడో ద్వారక, అక్కడో ద్వారక, ఇలాంటివి ఏర్పడ్డాయి కృష్ణావతార కాలం. ఇంకొకటి ఏంటంటే ఆయన సోషల్ రిఫార్మర్ అంటే చెప్తారు. దృష్టిని మరల్చకుండా ఉండడం, కాన్సన్ట్రేషన్ కోసం ఏర్పడింది. సాధకుడైనటువంటి వాడు ముందు కాలాల్లో, అంటే మనకి అర్చా ఆరాధన రావడానికి ముందు కాలంలో ఒక పాయింట్ పెట్టుకొని దాన్నే కేంద్రీకృతం చేస్తూ దాని మీద మనస్సు నిలిపి తద్వారా ధ్యానాన్ని సాగించేటువంటి వాడు. ఒక రూపం మనకి కంటికి కానీ కళ్ళ కట్టుకుంటే, దానిని భావిస్తే, ఆ రూపం మనల్ని ఆకర్షిస్తే, దాని మీద మనకి ప్రీతి ఏర్పడితే దాని వలన మన మనస్సు మరలకుండా ఉంటుంది. అందుకోసం అర్చారూపం. అలాగ మనల్ని ఆకర్షించడం కోసం అర్చావతార రూపంగా వచ్చారు. అంతే కదండి, మనం ఆకర్షిస్తున్నాడు. ఇవాళ తిరుపతి పెడుతున్నాం, మళ్ళీ రేపు పెడుతున్నాం, మళ్ళీ చూడాలి, మళ్ళీ చూడాలి, మళ్ళీ చూడాలి అంటున్నాం కదా. భగవంతుడిలో ఉండే అర్చామూర్తి యొక్క వైభవం ఇది. అది కూడా మనకి చేత కావటం లేదని ఆయన మన గ్రామాలలోకి వచ్చి, గ్రామంలో ఆలయం లేకుండా ఉండకూడదు కదా, అంచేత ఆలయంలో మూర్తిగా వచ్చాడు. ఊళ్ళో ఆలయాలను కూడా చూసేటువంటి ఓపిక తీరుబాటు మనకు ఉండటం లేదు ఇవాళ. అవునా? మన ఊళ్ళో మనతో పాటు నివాసం చేద్దామని వచ్చినటువంటి మూర్తిని మనం చూస్తున్నామా ఇవాళ?
శ్రీమతే నారాయణాయ నమః.
స్వామి యొక్క ప్రసాదం తీసుకోవడం అవుతుంది. ఒకవేళ దర్శనం అవ్వకపోతే పెందలాడే లోపలికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఆ పిఎస్సి బిల్డింగ్లోకి వెళితే మా.